Hi friends, welcome to my channel Teja All in One. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ వ్లాగ్ అండి. వీడియో చివరి వరకు చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది అనమాట. ఏంటా ఇదేంటా అని చూస్తున్నారా అండి? ఇది మా హోమ్ గార్డెన్లో ఉన్న టేకు చెట్టు సడన్గా తీసేయాల్సి వచ్చిందండి. అది ఆ వీడియో కూడా నేను ప్రీవియస్ వీడియోస్లో చేస్తున్నాను. అప్పుడు చెట్టు ఎందుకు కొట్టేసాము, ఎందుకు తీసేయాల్సి వచ్చింది అనేది వివరంగా అందులో చెప్పాను. అయితే ఇప్పుడు ఈ వీడియో ఏంటంటే, అప్పుడు చెట్టు కోపిచ్చాం కదండి, దాంతో ఏదైనా చేపిద్దామని చెప్పేసి లోకల్గా ఉండే ఆచార్ని పిలిపించి అడిగాను అనమాట. అది దాంతో ఒక వస్తువు అయితే చేయొచ్చు అని చెప్పాడు ఆచారి. సరే మీరే చేయండి అన్నయ్య అని చెప్పి అతనికి హ్యాండ్ ఓవర్ చేశాను అనమాట. సరే అది మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి స్టెప్ బై స్టెప్ వీడియో అయితే నేను తీసాను. అది మీతో షేర్ చేసుకుందామని ఈరోజు చేస్తున్నాను అనమాట. చాలా డేస్ అయిపోయింది ఇది జరిగి కూడా. అయితే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను మీతో షేర్ చేసుకుందామని. చూడండి, ఇది చెట్టు తీసేసాక సిక్స్ మంత్స్ ఎండిందండి. అంటే సిక్స్ మంత్స్ ఎండలోనే ఎండిందనమాట. ఆ సిక్స్ మంత్స్ ఎండిన తర్వాత ఈ ప్రాసెస్ అనేది నేను చేపిస్తున్నాను. చూసారా, మిషన్ మీద ఫర్నిచర్కి కావాల్సిన పాలిష్ అంటే I mean చెక్కుతారు కదండి, అది మిషన్ మీద చేస్తున్నాడు అనమాట. ఇదేంటంటే రా కటింగ్ అనమాట. ఇది మిషన్ మీద ఫస్ట్ కొలతలు పెట్టుకొని తనేంటంటే షేప్ అనేది అంటే నలువైపులా షేపు ఒకే విధంగా ఉండే విధంగా అది ఆ మిషన్ మీద చెక్కుతున్నాడు అనమాట. చూస్తున్నారు కదండి, మిషన్ అయితే భలే చేస్తుంది కదా. ఇంతకీ ఇది ఏం చెక్క అనుకుంటున్నారా? టేకు చెట్టు అండి. మా ఇంట్లో మా హోమ్ హోమ్ గార్డెన్లో నేను పెంచిన టేకు చెట్టు అనమాట ఇది. నేను రెండు టేకు చెట్లు తెచ్చి నాటాను మా హోమ్ గార్డెన్లో. ఒకటేమో పెరగలేదు సరిగ్గా, ఫెయిల్ అయిపోయింది. ఒకటి మాత్రం ఏపుగా బాగా పెరిగింది, స్ట్రైట్గా పెరిగింది. ఫిఫ్టీన్ ఇయర్స్ అండి, ఫిఫ్టీన్ ఇయర్స్ పెరిగిందనమాట.
అది అన్ఫార్చునేట్లీ తుఫాను వచ్చినప్పుడు కొమ్మలు ఇరిగిపోయి ఇబ్బంది అయిందండి. బాగా కొలాప్స్ అయింది, కొమ్మలు ఇరిగి పడిపోయి. అప్పుడు అందుకని ఇంకా చెట్టు తీసేయాల్సి వచ్చింది. కానీ ఇలా ఉపయోగపడుతుంది అన్నమాట. తీసేసినా కూడా ఇలా ఉపయోగపడింది. చూసారు కదా, ఎక్సలెంట్గా మేము అనుకున్న వస్తువు అయితే తయారైందండి. చూసారా, ఇందాక రాగా చెక్కాడు కదా, అది ఇప్పుడు మేము చెప్పిన డిజైన్ మిషన్ మీద డిజైన్ అయితే చేపిస్తున్నాడు. చూడండి, అంతా తయారయ్యాక ఎలా ఉంది అనేది, ఎలా చేశారు అనేది మీకు స్టెప్ బై స్టెప్ నేనైతే ఈ వీడియో చేశాను అనమాట. చూసారా, చెక్కాక సెంటర్ డిజైన్ అయితే ఇలా వచ్చిందనమాట. సెంటర్ పీస్ ఇది, ఇదేమో సైడ్ వచ్చే పీస్లు అనమాట. ఇంతకీ అసలు ఏ furniture చేయించాను అనేది చెప్పలేదు కదా. నేను diningtable అనేది చేపిస్తున్నాను. diningtable చక్కగా చేయించాను అనమాట. అది తయారయ్యాక ఎలా ఉందనేది మీరు ఇప్పుడు చూస్తున్నారు. చూసారా, మొత్తం తయారయ్యాక diningtable అనేది ఎలా తయారైందో. నచ్చిందా మీకు ఈ మోడల్? నేను స్వయంగా దగ్గరుండి చేయించాను అనమాట. ఇదైతే లైఫ్ లాంగ్ గుర్తుండిపోయే మెమరీ అండ్ బెస్ట్ ఎక్స్పీరియన్స్ అండి నాకు. ఏంటంటే నా చేతులతో నేను పెంచిన చెట్టు అది తీసేయించాక కూడా ఉపయోగకరంగా నేను furniture దగ్గరుండి చేయించి అది చూసుకోవడం అన్నది నాకు చాలా బాగా అనిపించింది. Thanks for watching అండి. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి అండి. Thanks for watching. మరో మంచి వీడియోతో కలుద్దాం.